Hello Vijaya sweety Telugu vlogs, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన వీడియోకు ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నోటిఫికేషన్ పెట్టగానే తొందరగా మీకు వీడియో వచ్చేస్తుంది అనమాట. అంటే నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మన వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి. కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. రిక్వెస్ట్ అనుకోండి, ప్లీజ్ లైక్ అయితే కొట్టండి. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ ఏమనుకోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకెక్కడ వచ్చేసి మార్నింగు, ఇంకా మార్నింగ్ కాదు, అదే రోజు మార్నింగ్ మార్నింగే లేచేసి ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేశాను అనమాట. కిచెన్ టాప్ మొత్తం క్లీన్ చేశాను. ఇంకా నైట్ క్లీన్ చేద్దాం అనుకున్నా, నైట్ ఇంకా అలసిపోయినట్టు అయింది. ఇంకా అందుకని చెప్పేసి హెడేక్ ఉండే నాకు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఏమీ చేయలేదన్నమాట నైట్. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా అటు రైస్ పెట్టేసాను. ఇంక ఇటు ఒక సైడ్ అయితే టీ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే పాలు అయితే కాగాయి అనమాట. కాగినాక తర్వాత ఇంకా పిల్లలకైతే ఒక సైడ్ అయితే పాలు తీసాను. ఇంకో సైడ్ మేము కొద్దిగా టీ అయితే పెట్టేసుకున్నాము. మార్నింగ్ టీ మార్నింగే, ఈవినింగ్ టీ ఈవినింగ్ అనమాట. అందుకే చిన్న బౌల్లో అయితే టీ అయితే పెట్టేశాను. అట్లా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మార్నింగ్ మేమిద్దరం తాగే చాయే చిన్న బౌల్లో పెడతాను. మళ్ళీ ఈవినింగ్ తాగేది మళ్ళీ చిన్ని అదే బౌల్లో పెడతాను. ఎప్పటికప్పుడు పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడే పెట్టేస్తూ ఉన్నాను. పాలు కాగబెట్టి పెడతా ఉన్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఇంక ఉంటాయి అవి. తర్వాత మనము తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా అక్కడైతే ఫస్ట్ అయితే పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను. సాయంత్రం చేసుకుందామని చెప్పేసి సింపుల్గా దనదనగా చేసేసాను అన్నమాట. చేసేసినాక తర్వాత వచ్చేసి ఇంకా టీ అయితే పోసుకొని టీ అయితే తాగేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడైతే టీ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా గుమ్మము అవన్నీ అలంకరణ అయితే చేసేసాను అన్నమాట. బాల్కనీ మొత్తం కడిగేసి ఇంకా కడప కడిగి కడప ముగ్గు కూడా పెట్టేశాను. ఇంకా మా కడప ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా అక్కడైతే మంచిగా ఉంది కడప అయితే. ఇంకా పువ్వులు ఇట్లా పెట్టాలి, పెట్టలేదు, పెట్టాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మార్నింగ్ ఏం చేయలేదు, అంటే ఫాస్టింగ్ అయితే నేను ఉండను, అట్లా ఇంట్లో పూజ అయితే చేసుకుంటా. ఇంకా తర్వాత వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను అన్నమాట మార్నింగే. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వాష్ అయితే అయిపోయినాయి. ఇంకా అవి ఆరేసి తర్వాత ఆరిపోయినాయి అన్నమాట. ఆరిపోయినాక ఇంకా అవైతే ఏవేవి ఆరినాయి ఏవేవి ఆరలేదు అని చెప్పేసి తీస్తూ ఉన్నాను. అంటే 3 అట్లా అవుతుంది. నేను వచ్చేసి మార్నింగు 10:30కి అట్లా వేసాను. ఇంకా కొన్ని మందంగా ఉన్నాయి, ఆరలేదు. పలస పలస అయితే ఆరిపోయాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి బట్టలు అయితే ఇంకా తీస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు హాలిడే కదా, ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా అటు వచ్చి ఉరుకుతూ ఉన్నారు, మీకు కనిపించవచ్చు బ్లాక్ డ్రెస్లా. ఇంకా వాళ్ళు ఆడుకుంటారు అని చెప్పేసి ఇంకా ఆడుకొని అని చెప్పేసి ఊరుకున్నాను. ఇంకా ఆరిన బట్టలు తీసేస్తూ ఉన్నాను. ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, మన ఛానల్ని వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడైతే కొన్ని ఆరలేదు, అంటే ఆరిపోయినాయి, ఆల్మోస్ట్ ఆరిపోయినాయి. కొద్ది కొద్దిగా లైట్గా పచ్చిగా ఉందన్నమాట. ఇంకెందుకు మళ్ళీ అట్లా పెడితే బాగుండదని చెప్పేసి మళ్ళీ అయితే తీసుకొచ్చి కొన్ని కొన్ని అయితే ఆరేస్తా, కొన్ని కొన్ని అయితే అక్కడ పెట్టేసాను అన్నమాట. ఇంక ఇవి ఆరలేదు, కొద్ది మందం అయితే ఆరలేదన్నమాట. ఇంకా అక్కడైతే పిల్లలు అటు సైడ్ ఇంకా ఏమో పావులు పెట్టుకుని ఏమో ఆడుతూ ఉన్నారు పైన వాళ్ళు. అండ్ స్వీటీ టోనీ పైన ముగ్గురు పిల్లలు ఇంకా వచ్చేసి కిందగాడ అక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు అనమాట. మంచిగా పావులు ఆట ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ అయితే ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. ఇంకా నేను ఆరిపోయిన బట్టలన్నీ మొత్తం తీసేసుకొని ఇంట్లోకి వెళ్ళి ఇంకా బాగా మడత పెట్టి ఎక్కడెక్కడైతే పెట్టేసాను అనమాట. ఈవినింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా హెడ్ బాత్ అయితే చేశాను. ఈవినింగ్ పూజ చేసుకుందామని చెప్పేసి మళ్ళీ స్నానం అయితే చేసుకున్నాను అనమాట. స్నానం చేసుకొని తర్వాత ఇంకా కాళ్ళకైతే పసుపు పెట్టుకుంటా ఉన్నాను. పసుపు పెట్టుకొని ఇంకా పూజ గది మొత్తం మళ్ళీ మంచిగా నీట్గా చేసుకొని ఇంకా పూలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నేను పెట్టుకుంటూ ఉంటే స్వీటీ వచ్చేసి స్వీటీ కూడా నాకు పెట్టు మమ్మీ, చాలా రోజులు అవుతుందని చెప్పేసి స్వీట్ అంటే ఇంకా స్వీటీకి కూడా పెట్టేశాను.
ఫ్రూట్స్ అయితే కడిగి పెట్టేశాను. ఇప్పుడైతే దేవుని కన్నా అయితే పెట్టేయాలి. ఇక్కడైతే మనకు కండగడ్డ అయితే వేంపుతూ ఉన్నాను, ఇది వేగుతూ ఉంది. కొద్దిగా ఆయిల్ వేసి వేంపుతూ ఉన్నాం, బాగుంటుంది ఇట్లా. చూడండి ఇదైతే వేగుతూ ఉంది ఇక్కడ. అండ్ వాటర్ మిలన్ కూడా ఉంది, అది కూడా కట్ చేస్తా. ఇంక ఇప్పుడు ఇవైతే వేగుతూ ఉంటాయి. అండ్ గ్రేప్స్, అదేంటిది దీని పేరు వస్తలేదు, అదే దీని పేరు వస్తలేదు, స్వీట్ పొటాటో, కండగడ్డ స్వీట్ పొటాటో అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా అక్కడైతే వాటర్ మిలన్ అయితే ఉంది, వాటర్ మిలన్ ఇవన్నీ కట్ చేసి పెడతా. ఇంకా పూజ గదిలో ఇంకా అలంకరించుకోవాలన్నమాట. ఇంకా అలంకరించలేదు, ఇంకా అక్కడైతే అలంకరించాలి.
ఇంకా పూజ గది అయితే మార్నింగ్ పెట్టిన పూలు తీసిన ఇంకా మంచిగా మళ్ళీ నీట్గా అయితే అలంకరించుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రూట్స్ అయితే ఇంకా అందులో పెట్టేసి దేవుని దగ్గర పెడదామని ఇంకా అన్నీ అయితే ఒక్కొక్కడ కలెక్ట్ చేశాను అనమాట.
యాపిల్, గ్రేప్స్, ఇదేంటిది ఖర్జూరా, ఇంకోటి కండగడ్డ, ఒకటి వాటర్ మిలన్ కట్ చేసి పెట్టేస్తాం.
ఇంకా ఐదు తీర్ల పండ్లు అయితే అయినాయి అన్నమాట. మనం ఫాస్టింగ్ ఉన్నా లేకున్నా కానీ ఇంకా పెట్టేసుకుంటే మంచిగా అనిపిస్తుంది.
కొన్ని గ్రేప్స్, ఒకటి యాపిల్, 5 కండగడ్డలు, 5 ఖర్జూర పండ్లు ఇవైతే దేవుని దగ్గర అయితే పెట్టేస్తా ఉన్నాం.